భగవద్భక్తులారా, హిందూ మహాశైలారా, భక్తులారా, భగవంతుని యందు భక్తి ప్రేమ అనన్యముగా కలిగినటువంటి విశుద్ధ భక్తులారా, మీకందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనము నిన్నటి వరకు దివ్యమైనటువంటి భగవద్గీతలో 18వ అధ్యాయము మోక్ష సన్యాస యోగములో 75వ శ్లోకం వరకు చెప్పుకుని ఉన్నాము. భగవంతుడు చెప్పినటువంటి విజ్ఞానాన్ని, జ్ఞానాన్ని అర్జునుడు విని సంతోషంతో, ఓ దేవాది దేవా, నీవు చెప్పిన విధంగా నీవే ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేస్తాను అని గాండీవము, ధనుర్బాణాలు అన్నీ ధరించి ఉన్నాడు. తరువాత ఈ భగవద్గీత యొక్క ముగింపు దశలో సంజయుడు కూడా అర్జునుడు ఏ విధంగా అయితే సంవాదాన్ని, శ్రీకృష్ణార్జునుల మధ్య జరిగిన సంవాదాన్ని విన్నాడో, సంజయుడు కూడా వ్యాస మహర్షి యొక్క అనుగ్రహం వలన అతను కూడా విన్నాడు. విని విని తరువాత ధృతరాష్ట్రంతో ఈ విధంగా సంభాషిస్తున్నాడు. ఏమని అంటున్నాడు? భగవంతుని దివ్యబోధను స్మరించి మహదానందాన్ని పొందుతున్నానని తెలియజేస్తున్నాడు ఈ శ్లోకము ద్వారా. 76వ శ్లోకము ఏమిటంటే, రాజన్ సంస్కృత్య సంస్కృత్య సంవాదమిమమద్భుతం కేశవార్జునయో పుణ్యం వృష్యామి చ ముహుర్ముహుః అనేది సంజయుడు పలికినటువంటి శ్లోకము. దీనికి తాత్పర్యం ఏమిటంటే, ఓ ధృతరాష్ట్ర మహారాజా, తత్వజ్ఞాన నిధి అయిన, తత్వజ్ఞానానికి నిధి అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మకు మహాత్ముడైన అర్జునునకు మధ్య జరిగిన పుణ్యప్రదమైన పవిత్రమైన ఈ అద్భుత ఆధ్యాత్మ సంవాదాన్ని తలుసుకుని తలుసుకుని మళ్ళీ మళ్ళీ సంతోషంతో ఉప్పొంగిపోతున్నాను ఓ రాజా అని తన రోమాలు రోమాంచములతో రోమాలు నిక్కబుడుచుకుంటూ పరమానందముతో ధృతరాష్ట్ర మహారాజుతో చెప్తున్నాడు. దీనికి భాష్యం ఏమిటంటే, భగవద్గీత అవగాహన ఎంత దివ్యమైనదంటే శ్రీకృష్ణార్జునుల చర్చాంశాలను తెలిసినవాడు, శ్రీకృష్ణుడు అర్జునుడు చర్చించుకున్నటువంటి అంశాలను తెలిసినవాడు ఎవడైనా ధర్మాత్ముడై అట్టి సంవాదమును ఇక ఏనాడు మరిచిపోడు, ఏనాడు కూడా మరిచిపోడు. ఇదే ఆధ్యాత్మిక, దానినే ఆధ్యాత్మిక జీవన స్థితి అంటారు. ఇంకొక రకంగా చెప్పాలంటే భగవద్గీతను సరైన మూలము నుండి అంటే నేరుగా శ్రీకృష్ణుడి నుండి వినేవాడు పూర్ణ కృష్ణ భక్తి భావనను పొందుతాడు. పూర్ణ కృష్ణ భక్తి భావనను పొందుతాడు శ్రీకృష్ణుడి నుండి నేరుగా వినినవాడు. కృష్ణ భక్తి భావన యొక్క ఫలమేమిటంటే, కృష్ణుని యందు భక్తి భావన ఉండటం వలన ఫలమేమిటంటే మనిషి అధికాధికముగా జ్ఞానవంతుడవుతాడు. అతడు ఏదో ఒక సమయానికి కాకుండా ప్రతి క్షణము ప్రతి క్షణము పులకింతలతో జీవితాన్ని అనుభవిస్తూ ఉంటాడు అనేది మనం అర్థం చేసుకోవాలి, గ్రహించాలి. తరువాత సంజయుని యొక్క శ్లోకము ఈ 18వ అధ్యాయములో 77వ శ్లోకము. మరలా సంజయుడు ఏ విధంగా అంటున్నారు, ఏమని? తచ్చ సంస్కృత్య సంస్కృత్య రూపమత్యద్భుతం హరే విస్మయో మే మహాన్ రాజన్ వృష్యామి చ పునః పునః. అంటే ఓ రాజా, శ్రీకృష్ణ భగవానుని అత్యద్భుతమైన రూపమును స్మరించిన కొలది నేను అధికాధికముగా విస్మితుడనై పదే పదే ఆనందిస్తున్నాను అని చెప్పాడు. అంటే ఇక్కడ అర్థం ఏమిటంటే, వ్యాసుని అనుగ్రహం చే సంజయుడు కూడా అర్జునునికి ప్రదర్శించబడిన శ్రీకృష్ణుని విశ్వరూపమును చూడగలిగినట్లు మనకి గోచరిస్తున్నది ఈ శ్లోకము ద్వారా. అయినా శ్రీకృష్ణుడు అటువంటి రూపమును ఏనాడు ప్రదర్శించలేదని చెప్పబడింది. కేవలం ఇప్పుడే అర్జునునికి చూపించాడు. అది కేవలం అర్జునునికే ప్రదర్శించబడింది. అయినా దానిని అర్జునునికి చూపించినప్పుడు కొందరు మహాభక్తులు అప్పుడు అర్జునునికి ఎప్పుడైతే విశ్వరూపము చూపించాడో ఆ కాలములో, అప్పుడు ఆ సమయంలో ఎంతోమంది మహాభక్తులు ఉంటారు కదా. ఆ మహాభక్తులు కూడా ఆ విశ్వరూపాన్ని చూశారు. వ్యాసుడు వారిలో ఒక్కడు. ఆ మహాభక్తులందరిలో వ్యాసుడు కూడా ఒక్కరు. ఆయన మహాభక్తులలో ఒక్కడు. ఆయన అంటే వ్యాసుడు. వ్యాసుడు మహాభక్తులలో ఒక్కడు. శ్రీకృష్ణుని శక్తిపూర్ణ అవతారముగా పరిగణించబడతాడు. శ్రీకృష్ణుని శక్తిపూర్ణ అవతారముగా పరిగణించబడతాడు. వ్యాసుడు దీనిని తన శిష్యుడైన సంజయునికి వెల్లడి చేశాడు. వ్యాసుడు తన శిష్యుడైన సంజయునికి, ఓ సంజయ, శ్రీకృష్ణుడు శక్తిపూర్ణమైనటువంటి విష్ణువు యొక్క అవతారము, పరమాత్ముడు అని తెలియజేశాడు.
ఇక సంజయుడు అర్జునునికి ప్రదర్శించబడిన శ్రీకృష్ణుని అద్భుతమైన రూపమును స్మరిస్తూ పదే పదే ఆనందిస్తూ ఉన్నాడు. పదే పదే ఆనందించసాగాడు అనేది ఇక్కడ భావము మనం అర్థం చేసుకోవాల్సింది. తరువాత సంజయుడు 78వ శ్లోకంలో యోగేశ్వరుడైనటువంటి కృష్ణుడు, ధర్మాత్ముడైనటువంటి అర్జునుడు ఎక్కడైతే ఉంటారో అక్కడ విజయం అనేది తథ్యము అని ధృతరాష్ట్రంతో చెప్తూ ఉన్నారు. ఇది ఇప్పుడు 78వ శ్లోకము. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువ నీతిర్మమః అనేది, నీతిర్మమ అనేది సంజయుని యొక్క ఈ భగవద్గీతలో భగవంతుని యొక్క వాక్యాలతో పరిపూర్ణముగా ఉన్నటువంటి భగవద్గీతలో 18వ అధ్యాయములో ఆఖరి శ్లోకము 78వ శ్లోకము. దీనికి భావార్థం ఏమిటంటే, ఎక్కడ యోగీశ్వరుడైన శ్రీకృష్ణుడు ఉంటాడో, ఎక్కడ మహాధనుర్ధారైన అర్జునుడు ఉంటాడో అక్కడ నిశ్చయముగా ఐశ్వర్యము, విజయము, అసాధారణ శక్తి, నీతి కూడా ఉంటాయి. ఇది నా అభిప్రాయము రాజా అని ధృతరాష్ట్రంతో చెప్పాడు సంజయుడు. దీనికి భాష్యం ఏమిటంటే, ధృతరాష్ట్రుని విచారణతో భగవద్గీత ప్రారంభమైంది. ధృతరాష్ట్రుని యొక్క విచారణతో భగవద్గీత ప్రారంభమైంది. ఫస్ట్లో సంజయ, నా కుమారులను పాండవులను కురుక్షేత్రములో ఏమి చేశారు అని తను విచారముతో అడిగాడు. దాంతో ప్రారంభమైంది. ఇప్పుడు భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు మొదలైన మహాయోధుల సహాయముతో తన పుత్రులకు విజయము కలుగుతుందని అతడు ఆశతో ఉన్నాడు. విజయము తన పక్షానే ఉంటుందని అతడు ఆశించాడు. కానీ యుద్ధరంగ సన్నివేశాన్ని వర్ణించిన తరువాత సంజయుడు రాజుతో పలుకుతూ, నీవు విజయము గురించి ఆలోచిస్తున్నావు, కానీ నా అభిప్రాయం ప్రకారము ఎక్కడైతే శ్రీకృష్ణార్జునులు ఉన్నారో అక్కడే పరమ సౌభాగ్యము ఉంటుంది అని అన్నాడు. ధృతరాష్ట్రుడు తన పక్షాన విజయాన్ని ఆశించలేడని అతడు నేరుగా ధృవపరిచాడు. శ్రీకృష్ణుడు ఉన్న కారణంగా విజయము అర్జునుని వైపే నిశ్చయంగా కలుగుతుందని చెప్పాడు. అర్జునుని రథసారథి కొలువును స్వీకరించడము శ్రీకృష్ణుని వేరొక విభూతి ప్రదర్శన. శ్రీకృష్ణుడు సకల విభూతి పూర్ణుడు. వైరాగ్యము వాటిలో ఒకటి. శ్రీకృష్ణుడు వైరాగ్యానికి కూడా ప్రభువు కనుక అట్టి వైరాగ్యం ప్రదర్శించిన సందర్భాలు చాలా ఉన్నాయి.
నిజానికి యుద్ధము దుర్యోధనునికి యుధిష్ఠిరునికి మధ్య నెలకొన్నది. అర్జునుడు తన అన్నగారైన యుధిష్ఠిరుని పక్షాన పోరాడుతున్నాడు. కృష్ణార్జునులు యుధిష్ఠిరుని పక్షాన ఉన్నారు కనుక అతని విజయము తథ్యము. ఎవరు ప్రపంచాన్ని పరిపాలించారో నిర్ణయించడానికే యుద్ధము ఏర్పాటైంది. అధికారము యుధిష్ఠిరునికి చెందుతుందని సంజయుడు భవిష్యత్తు చెప్పాడు. యుద్ధములో విజయము సాధించిన తరువాత యుధిష్ఠిరుడు మరింత వర్ధిల్లుతాడని కూడా ఊహించబడింది. ఎందుకంటే అతడు ధర్మాత్ముడు, పుణ్యాత్ముడే కాక ఖచ్చితమైన నీతిమంతుడు. అతడు జీవితంలో ఒక్క అసత్యమైన పలకలేదు. భగవద్గీతను యుద్ధరంగంలో ఇరువురి మిత్రుల మధ్య జరిగిన సంభాషణగా భావించే అల్పబుద్ధులు చాలామంది ఉన్నారు ఈ కాలంలో. కానీ అటువంటి గ్రంథము శాస్త్రము కాబోదు. శ్రీకృష్ణుడు అర్జునుని అవినీతికరమైన యుద్ధానికి ప్రేరేపించాడని కొందరు దుష్టబుద్ధి కలిగిన వారు ఖండితంగా చెబుతూ ఉంటారు. కానీ అసలు పరిస్థితి ఇక్కడ స్పష్టంగా చెప్పబడింది. అదేమిటంటే భగవద్గీత పరమనీతి ఉపదేశము. ఆ పరమనీతి ఉపదేశము 9వ అధ్యాయంలోని 34వ శ్లోకంలో మన్మవ భవ మద్భక్త అని చెప్పబడింది. మనిషి తప్పక శ్రీకృష్ణుడు కావాలి. ఇక సర్వ ధర్మసారము శ్రీకృష్ణునికి శరణాగతులు కావడమే. భగవద్గీత ఉపదేశాలు పరమధర్మాన్ని, పరమ నీతిని కూడి ఉంటాయి. ఇతరమైన అన్ని పద్ధతులు పునీతము చేసేవే, ఈ పద్ధతికి దారితీసేవే అయినప్పటికీ భగవద్గీతలోని చివరి ఉపదేశము సకల నీతులలో ధర్మాలలో చివరి మాట అవుతుంది. అదే కృష్ణ శరణాగతి అంటారు. ఇదే 18వ అధ్యాయపు నిర్ణయము. జ్ఞానము ద్వారా, ధ్యానము ద్వారా ఆత్మను అనుభూతము చేసుకోవడము ఒక పద్ధతే అయిన శ్రీకృష్ణునికి సంపూర్ణ శరణాగతి అనేది మహోన్నతమైన పూర్ణత్వమని భగవద్గీత నుండి మనము తెలుసుకోవచ్చును. అదే భగవద్గీత ఉపదేశాల సారాంశము. సాంఘిక జీవన ఆశ్రమ స్థితుల అనుసరించి వివిధ ధర్మ విధానాలు అనుసరించి ఉన్నట్టి నియమపాలన మార్గము రహస్యమైనట్టి జ్ఞాన మార్గమే కావచ్చును. కానీ ధర్మానుష్ఠానాలు రహస్యములైనప్పటికీ ధ్యానము, జ్ఞాన సాధన రహస్యతరమైనవి. ఇక పూర్ణ కృష్ణ భక్తి భావనలో భక్తితో శ్రీకృష్ణునికి శరణజొచ్చడము రహస్యతమమైన ఉపదేశము. ఇదే 18వ అధ్యాయం యొక్క సారాంశము. భగవద్గీత యొక్క మరొక లక్షణం ఏమిటంటే అసలైన సత్యము శ్రీకృష్ణ భగవానుడే. పరతత్వము మూడు రూపాలలో అంటే నిరాకార బ్రహ్మము, హృదయస్థ పరమాత్ముడు తుట్టతుదకు శ్రీకృష్ణ భగవానుడిగా అనుభూతమవుతుంది పరతత్వము. పరతత్వం అంటే విష్ణుతత్వము. పరతత్వపు పూర్ణజ్ఞానం అంటే శ్రీకృష్ణుని పరిపూర్ణ జ్ఞానం అని అర్థము. మనిషి శ్రీకృష్ణుని అర్థం చేసుకుంటే అన్ని శాఖల జ్ఞానము ఆ అవగాహనలో ఇమిడి ఉంటుంది. శ్రీకృష్ణుడు దివ్యమైన వాడు, ఎందుకంటే అతడు సర్వదా తన నిత్య అంతరంగ శక్తిలో నెలకొని ఉంటాడు. అతని శక్తి నుండి ప్రకటమైన జీవులు రెండు తరగతులుగా అంటే నిత్య బద్ధులు, నిత్య ముక్తులుగా విభజింపబడతారు. అటువంటి జీవులు అనంతముగా ఉంటారు. వారు శ్రీకృష్ణుని మూలాంశులుగా పరిగణించబడ్డారు. భౌతిక శక్తి 24 భాగాలుగా ప్రకటమైంది. సృష్టి నిత్యమైన కాలముచే నడుపబడుతుంది. అది బాహ్య శక్తిచే సృష్టించబడి లయింపజేయబడుతుంది. ఈ భౌతిక జగద్రూపము పదే పదే కనబడము, అదృశ్యమవడము జరుగుతూ ఉంటుంది. భగవద్గీతలో 5 ప్రధాన విషయాలు చర్చించబడ్డాయి. అవే భగవంతుడు, ప్రకృతి, 1 భగవంతుడు, 2 ప్రకృతి, 3 జీవులు, 4 నిత్యమైన కాలము, 5 నానా రకాల కర్మలు. అంతా దేవదేవుడైన శ్రీకృష్ణుని పైననే ఆధారపడి ఉన్నది ఈ సర్వము కూడా. పరతత్వపు అన్ని భావనలు అంటే పరతత్వం అంటే విష్ణువు యొక్క విష్ణుతత్వం యొక్క అన్ని భావనలు అంటే నిరాకార బ్రహ్మము, హృదయస్థ పరమాత్ముడు, వేరే ఏ దివ్య భావమైన భగవద్ అవగాహన వర్గములోకే వస్తాయి. బాహ్యానికి భగవంతుడు, జీవుడు, భౌతిక ప్రకృతి, కాలము భిన్నముగా ఉన్నట్లు గోచరించిన ఏదీ కూడా పరతత్వానికి భిన్నం కాదు. భగవంతుడైనటువంటి పరతత్వము విష్ణుతత్వానికి భిన్నం కాదు. కానీ పరతత్వము సర్వదా అన్నింటికీ భిన్నంగా ఉంటుంది. ఇదే శ్రీ చైతన్య మహాప్రభులు వారు భగవద్భక్తుడైనటువంటి శ్రీ చైతన్య మహాప్రభులు వారి అచింత్య భేదాభేద తత్వము. ఈ సిద్ధాంతము పరతత్వపు పరిపూర్ణ జ్ఞానాన్ని కలిగి ఉంటుంది. జీవుడు తన మూలస్థితిలో విశుద్ధాత్మ. జీవుడు తన మూలస్థితిలో విశుద్ధాత్మగా ఉండాలి. అతడు పరమ ఆత్మ యొక్క పరమాణు కణం వంటివాడు. పరమాత్మని యొక్క పరమాణు కణం లాంటివాడు జీవుడు. ఆ విధంగా శ్రీకృష్ణ భగవానుడిని సూర్యునితోనూ జీవులను సూర్యకాంతితోనూ పోల్చవచ్చును. జీవులు శ్రీకృష్ణుని తటస్థ శక్తి స్వరూపులు కనుక వారు భౌతిక శక్తి సంపర్కములో కానీ ఆధ్యాత్మిక శక్తి సంపర్కములో కానీ ఉండే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇంకొక రకంగా చెప్పాలంటే జీవుడు భగవంతుని రెండు శక్తుల మధ్య, జీవుడు భగవంతుని రెండు శక్తుల మధ్య నెలకొని ఉంటాడు. రెండు శక్తుల మధ్య నెలకొని ఉంటాడు. అతడు దేవదేవుని ఉన్నత స్థితికి చెందినవాడు కనుక కించిత్ స్వాతంత్ర్యమును కలిగి ఉంటాడు. ఆ స్వేచ్ఛను సద్వినియోగం చేసుకోవడము ద్వారా అతడు అంటే జీవుడు శ్రీకృష్ణుని ప్రత్యక్ష ఆదేశములోకి వస్తాడు. ఆ విధంగా అతడు ఆనంద ప్రదాయక శక్తిలో తన సహజ స్థితిని పొందుతాడు. ఈ విధంగా జీవుడికి పరమాత్ముడికి ఉన్నటువంటి సంబంధము, తరువాత భగవంతుని యొక్క అమృత వాక్యాలు ఈ 18వ అధ్యాయములో క్లుప్తముగా వివరణగా విశ్లేషణగా వివరించబడ్డాయి. ఇంతటితోటి ఈ అధ్యాయము ముగిసినది. ఇది శ్రీ కృష్ణార్జున సంవాదే శ్రీల భక్తి వేదాంత స్వాముల వారి భాష్యము 18వ అధ్యాయము మోక్ష సన్యాస యోగము ముగిసినది. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. హరి ఓం, హరి ఓం. నమో నమః, నమో నారాయణాయ, నమో నారాయణాయ. ఇంతటితో విరమించుకుందాము. రేపు ఈ అధ్యాయం యొక్క అధ్యాయాంత విశిష్టత పారాయణ ఫలము గురించి చెప్పుకుందాము. హరే రామ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీకృష్ణ జయ కృష్ణ జయ జయ కృష్ణ. భగవద్గీత శరణం శరణం, రామపాదం శరణం శరణం, కృష్ణపాదం శరణం శరణం. భగవద్గీత అభయం అభయం, భారతదేశం శుభం శుభం, భగవద్గీత హిందూ జయం జయం. ఇట్లు భగవద్గీత హిందూ మిషన్ వెంకటరామ సేవక్. భారత్ మాతా కీ జై. జై హింద్.